ఇంత ఘోరం చేస్తారని ఎప్పుడు ఊహించలేదు. చెర్లు ఎండిపోయినాయి కాంగ్రెస్ వస్తే, వారు నీటి పారుదల లేదు, తాగునీరు కూడా సరిగా వస్తలేవు, ట్యాంకర్లు ఆల్రెడీ తిరుగుతూనే ఉన్నాయి, కరెంటు కూడా బంద్ అయితేనే ఉంది. అన్నీ మాయమైన కేసీఆర్ లేకపోతే ఇంత మాయమా, ఇంత ఆగమాగమా, ప్రజలకు ఇన్ని ఇబ్బందులా? ఒక్క కేసీఆర్ రానందుకు, సీఎం లేనందుకు. అదే సీఎం కేసీఆర్ మళ్ళీ వస్తే ఇవాళ అధికారులను కానీ, అందరినీ ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ మొత్తం లైన్ కట్టి ఒక్క చెరువెండని ఎక్కువ, ఒక్క పంట ఎండని ఎక్కువ, ఇంత కరెంటు డ్రాప్ కానీ ఎక్కువ, కంటి రెప్ప మాదిరిగా చూసుకుంటుండే దాన్ని కూడా కరెంటును ఇవన్నీ కూడా చేసేది. ఇదంతా administration, K C R administration, K T R administration. వాళ్ళకి మంత్రులు ఉన్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రికి అడ్మినిస్ట్రేషన్ వస్తలేదు, మంత్రులకు వస్తలేదు, ఎమ్మెల్యేలకు వస్తలేదు. వాళ్ళకు వచ్చిందల్లా ఒకటే, తిట్టాలే తిట్టాలే తిట్టాలే. ఎన్ని దినాలు తిడతావు? నాలుగు నెలల రోజు తిడుతూనే ఉన్నారు మమ్మల్ని. ఇంకెన్ని దినాలు తిడతావు? తిట్లతోనే నడిపిస్తావా? తిట్లతోనే పరిపాలన ఉంటుందా? ప్రజలు అమాయకులు అనుకుంటున్నా? తెలంగాణ ప్రజలు ప్రతిదీ గమనిస్తారు, ప్రతిదీ గమనిస్తూనే ఉన్నారు, వాళ్ళు అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు. ఫస్ట్ నెల అరే ఏదో గ్యారెంటీ ఇస్తాను వస్తుండొచ్చు అని చూసిర్రు. సెకండ్ నెల అరే రెండో గ్యారెంటీ వస్తుంది అనుకున్నారు, ఏదో బస్సులు ఎక్కించిండు దెబ్బ దెబ్బ ఇస్తుండొచ్చు అంత రోబోట్ అన్నారు. మూడో నెల పదిహేను దినాల దాకా చూసిర్రు. ఇక మూడో నెల అయినాక నాలుగో నెల గోయిందా గోయిందా. ప్రజలకు కుల్లా అర్థమైపోయింది, వీళ్ళు ఏమి ఇచ్చేటోళ్ళు లేరు, చేసేటోళ్ళు లేరు, మనకు నోట్లో మన తప్ప ఇంకేం ఉండదని ప్రజలకు మొత్తం అర్థమైపోయింది.
రియల్ ఎస్టేట్ పర్మిషన్ ఇస్తలేదు సార్, అది చెప్పండి.
కాబట్టి ఇక రియల్ ఎస్టేట్ కాడికి పోతే మాత్రం ఎంత ఘోరం అంటే ఆ బిల్డర్లకు అయితే పిచ్చిలేసిపోతుంది. కరోనా కంటే ఎక్కువ అధ్వానం అయ్యారు. కరోనాలో నయం ఉండే, బిజినెస్ అవుతుండే, బంద్ ఉండే, ఆ లేబర్లకు కుసునబెట్టి జీతాలు ఇస్తుర్రు. ఇప్పుడు చెత్తేస్తే పైసలు అవుతున్నాయి, కొనేటోడు దిక్కులేడు. పెద్ద పెద్ద పర్మిషన్లు తీసుకురు పాపం. ఏమన్నా లేఅవుట్లు వచ్చినాయి, పర్మిషన్లు అన్నీ అప్పుడు వచ్చినాయి. ఇప్పుడు ఐదు నెలల సంది ఆ పర్మిషన్లు కూడా లేవు. పోనీ లేకున్నా పీడవాయ కానీ ఇప్పుడు ఉన్న బిల్డింగ్లు కడదామంటే, లేఅవుట్లు చేద్దామంటే, ప్లాట్లు అమ్ముదామంటే అమ్ముతలేవు. ఎవ్వరితన రూపాయి లేదు. ఇప్పుడు చెర్లలో నీళ్ళు ఎట్లా ఎండిపోయినాయో మనుషుల తన పైసలు కూడా లేవా. అది ఎంత ఇట్లా ఎట్లయిందో భగవంతుడు నిజంగా మాయ చేసినట్టేనే పైసలకు కూడా. ఎవరితన బరకతే లేదు. నీ కాంగ్రెస్ ప్రభుత్వం అంటే బరకత్ ఉండదా ఏమి? అసలు పైసలు ఉన్నాయా ఏమి? అది కరువు, పైసలు లేవమ్మా పబ్లిక్లా.
ఎవరితన మా మా అక్కల తన చెల్లెల తన ఓ పెద్ద అమ్మమ్మ నాయనమ్మ తన నలభై యాభై వేలు సంవత్సరాలు ఉంటుండే గలగలగలలాడు పైసలు. ఇప్పుడు గలగల లేదు, గిలగిల లేదు. రోజు పోస్ట్ ఆఫీస్ పోయి తిరిగి వస్తుర్రు, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు పడుతుంది, ఎప్పుడు పడుతుంది అని ఎదురు చూసుకోమైపోయింది. ఇంత ఘోరము ప్రభుత్వం ఉంటే ఎట్లయితుంది? ప్రజలు సరిగా గమనించారు. నాలుగు నెలలు అయిపోయింది, వంద రోజులు అయిపోయింది, వాళ్ళు గ్యారంటీలు సరిగ్గా ఇస్తలేరు. ఇప్పుడు అన్నీ పంద్రా ఆగస్టుకి పోయిర్రు, పంద్రా ఆగస్టుకి ఇస్తామని దేవుళ్ళ మీద ఒట్టు తింటున్నారు, మమ్మల్ని తిడతా ఉంటారు. మీరు వండ్రి, మేము ఇస్తాం, మీరు రాజీనామా చేస్తారా, మీరు ఉంటారా? అరే మీరు ఇచ్చేది వంద రోజులలో ఇస్తాను, అవి ఇచ్చేస్తే కదా, ఇంకా మాదెందుకయ్యా మాకు ఇవన్నీ పంచాయతీలు? ప్రభుత్వం మీదుంది, మంత్రులు మీరున్నారు, అధికారం మీకుంది, వ్యవస్థ మీ చేతిలో ఉంది.